వదంతులను వ్యాప్తి చేయడంలో మొట్టమొదటి స్థానంలో ఉంటారండి. యాక్చువల్గా యూపీఐ చెల్లింపులపై ఎటువంటి ఛార్జీలు ఉండవని ప్రభుత్వం అనేది తెలిపింది. కాకపోతే 3,000 రూపాయలు దాటితే 0.3% అంటూ ప్రచారం చేశారు. దీన్ని ఇప్పుడు ప్రత్యేకంగా ఆర్థిక శాఖ అనేది ఖండించడం అనేది జరిగిందండి. మనందరికీ తెలిసిందే, digital లావాదేవీల్లో 83 శాతానికి చేరిన యూనిఫైడ్ పేమెంట్స్ ఇంటర్ఫేస్ యూపీఐ వ్యవస్థను మరింత పటిష్టం చేసేందుకు నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఎన్పీసీఐ చర్యలు అనేది తీసుకుంటుంది. ఈ వ్యవస్థపై ఒత్తిడిని తగ్గించేందుకు యూపీఐ యాప్ సాయంతో బ్యాంకు ఖాతాలో నగదు నిల్వ పరిశీలన సంఖ్యపై పరిమితులు విధిస్తూ నిర్ణయం అనేది తీసుకుందండి. ఈ నేపథ్యంలోనే 3,000కు మించి జరిపే యూపీఐ చెల్లింపులపై 0.3% మర్చెంట్ డిస్కౌంట్ రేటు, దీన్ని ఎండీఆర్ విధిస్తారని బుధవారం ప్రచారము హోరెత్తగా, అటువంటిదేమీ లేదని ఆర్థిక శాఖ అనేది స్పష్టం అనేది చేసిందండి. ఈ మనోళ్ళు వదంతులు యాప్ చేయడంలో మొట్టమొదటి స్థానంలో ఉంటారు భారతదేశంలో ఉన్న ప్రజలు. ఒక మాటలో చెప్పాలంటే యూపీఐపై ఎటువంటి చెల్లింపులు ఛార్జీలు ఉండవని ప్రభుత్వం చెబితే, వీళ్ళు మాత్రం 3,000 రూపాయలు దాటితే 0.3% ఈ యొక్క వసూలు చేస్తారని మనోళ్ళు ప్రచారం అనేది చేశారండి. అలాంటిది ఏదీ లేదని మనకి ఇప్పుడు ఆర్థిక శాఖ అనేది మనకి తెలపడం అనేది జరిగిందండి. యూపీఐ లావాదేవీలపై ఎండీఆర్ను ప్రభుత్వం 2020 జనవరిలో రద్దు చేశాక ఈ లావాదేవీలు గణనీయంగా పెరిగాయి. ఇందుకు అవసరమైన టెక్నాలజీ, ఇతర వ్యవస్థల కోసము బ్యాంకులు, యూపీఐ ఆధారిత చెల్లింపు సేవలు అందించే సంస్థలు Google pay అలానే phonepie వంటివి పెట్టుబడులు పెట్టాల్సి వస్తుందండి. ప్రస్తుతము కార్డు లావాదేవీలపై డెబిట్, credit card లావాదేవీలపై 0.9% నుంచి 2% వరకు ఎండీఆర్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఎన్పిసిఐ నెట్వర్క్పై పనిచేసే రూపే కార్డులపై ఎలాంటి ఛార్జీలు అనేది లేవండి. 2000 దాటిన ప్రీపెయిడ్ ఇన్స్ట్రుమెంట్ యూపీఐ లావాదేవీలపై 1.1% అనేది ఇంటర్చేంజ్ ఫీజు అనేది వర్తిస్తుంది. అయితే యూపీఐ లావాదేవీలపై ప్రజల నుంచి రుసుము వసూలు చేయకుండా ప్రభుత్వమే 1500 కోట్లు అందిస్తుందండి. అయితే లావాదేవీల పరిణామము భారీగా పెరిగినందున ఈ మొత్తం సరిపోవడం లేదని కనీసం 10,000 కోట్లు అవసరమని అంచనా. ఈ నేపథ్యంలోనే మనకి తాజా ఊహాగానాలు అనేది వచ్చాయి. 3,000 రూపాయలు దాటితే 0.3% అనేది ప్రత్యేకంగా వసూలు చేస్తారని మనోళ్ళు ప్రచారం అనేది చేశారు. కాకపోతే ఆర్థిక శాఖ అనేది వివరంగా చెప్పింది, ఎటువంటి ఛార్జీలు అనేది మేము వసూలు అనేది చేయట్లేదని ప్రత్యేకంగా చెప్పడం అనేది జరిగిందండి. అసలుకి ఈ మధ్యలో మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒకప్పుడు క్రెడిట్ కార్డులు అలానే మనకి visa, MasterCard లు ఉపయోగించి ఎక్కువ లావాదేవీలు చేసేవాళ్ళు. అలాంటిది మన భారతదేశంలోనే ప్రపంచంలోనే అత్యధిక చెల్లింపులు జరిపే వ్యవస్థగా యూపీఐ అనేది నిలిచిందండి. అయితే ఇప్పుడు మనం ఇప్పుడు ప్రత్యేకంగా ఎండిఆర్ అనేది ఏంటనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. క్రెడిట్, debit card, యూపీఐ వంటి వ్యవస్థల ద్వారా చెల్లింపులు సేకరించే వ్యాపారుల నుంచి బ్యాంకులు లేదా పేమెంట్ సర్వే ప్రొవైడర్లు ఉంటారు. వసూలు చేసే రుసుముని మనం మర్చెంట్ డిస్కౌంట్ రేట్ ఎండిఆర్గా పిలుస్తారండి. లావాదేవీల విలువను బట్టి ఈ రుసుము అనేది మారుతుంది. మనకి లావాదేవీలు సురక్షితంగా వేగంగా జరిగేలా చూసేందుకు సర్వర్లు అలానే సాఫ్ట్వేరు రక్షణ వ్యవస్థల నిర్వహణకు ఈ రుసుము అనేది ఉపయోగపడుతుంది. బ్యాంకులు అలానే పేమెంట్ వేదికలను ఈ రుసుము ఆదాయ వనరుగా మనం చెప్పొచ్చు. ఉదాహరణకు ఒక వ్యాపారి 10,000 చెల్లింపునకు యూపీఐ పద్ధతిలో స్వీకరించారనుకుందాము. అయితే ఎండిఆర్ 0.3% అయితే 30 రూపాయల రుసుము అనేది వర్తిస్తుందండి. వ్యాపారికి 9,970 రూపాయలు మాత్రమే వెళ్తాయి. ఎండిఆర్ కింద వసూలు చేసిన 30 రూపాయలను బ్యాంకులు అలానే కార్డు నెట్వర్క్లు, visa అలానే MasterCard లు ఉంటాయి కదా, యూపీఐ ప్లాట్ఫామ్లు, Google pay అలానే phonepie వంటివి పంచుకుంటాయండి. అయితే ఇప్పుడు ప్రభుత్వం అనేది ఆ 30 రూపాయలు కూడా మేము వసూలు చేయటం అనేది స్పష్టంగా చెప్పడం అనేది జరిగిందండి. ఎవరైతే ఈ యొక్క 3,000 రూపాయలు దాటితే కనుక 0.3% అనేది వసూలు చేస్తారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాన్ని ఇప్పుడు ప్రత్యేకంగా ఆర్థిక శాఖ అనేది ఖండించింది. ఇది ప్రజలకు కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇటువంటి భారాన్ని కూడా మనకి ప్రభుత్వం అనేది మోపకపోవడం అనేది మనం దీని గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతోగానో ఉంటుంది. ఇది మనకి యూపీఐ చెల్లింపుల మీద ఎటువంటి ఛార్జీలు ఉండవనే అంశం గురించి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.